జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. వివిధ జిల్లాల్లో క్యాబినెట్ సమావేశాలు. యాదగిరిగుట్టలో V one zero four A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం. మార్కాపురంలో V two zero seven A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం. V two one seven A జిల్లా గుంటూరులో వంద రోజులకు చేరిన మజ్జిగ పంపిణీ. ద్వారపూడి క్లబ్ దివంగత సభ్యుని కుటుంబానికి మహాప్రస్థానం సహాయం. District news. యాదగిరిగుట్టలో V one zero four A జిల్లా రెండో క్యాబినెట్ సమావేశం. V one zero four A జిల్లా రెండో క్యాబినెట్ మీటింగ్ యాదగిరిగుట్టలోని సౌభాగ్య రిసార్ట్స్లో జూన్ ఇరవై రెండున జిల్లా గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి అధ్యక్షతన జరిగింది. చీఫ్ గెస్ట్గా మాలే యోగేశ్వరరావు విచ్చేశారు. జిల్లా ఈసీ ఆఫీసర్స్ గజ్జల రామకృష్ణ, దయాకర్, కోటగిరి రామకృష్ణ పాల్గొన్నారు. పది ఆర్సీలతో పాటు జెడ్సీలు, వివిధ క్లబ్బుల పిఎస్టీలు, డిస్టిక్ ఆఫీసర్స్ రెండు వందల యాభై మంది హాజరయ్యారు. గత ఆరు నెలల్లో జిల్లా సాధించిన పురోగతిని సమీక్షించారు. సమావేశానికి హాజరైన వారిని ఉత్సాహపరిచేందుకు గంట గంటకు లక్కీ డ్రాలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. యోగేశ్వరరావు ఇచ్చిన MOTIVATION తో దాదాపు రెండు వందల కేసీజీఎఫ్లు హోమియో లభించింది. అమ్మవారి జయంతి రోజు రెండు వందల మందికి అన్నదానం చేసిన రెండు క్లబ్బులకు వెండి కాయిన్స్ ముఖ్య అతిథి చేతుల మీదుగా అందజేశారు. ఏడు లక్షల విలువైన మూడు వికేఎస్పి చెక్కులను అందజేశారు. ఈ సమావేశానికి జిల్లా cabinet secretary Bikkumalla Krishna, treasurer Vempati Sabarinath, vice governors Veeravelli Satish, Tallapalli Ramu సమన్వయ సహకారాలు అందించారు. మార్కాపురంలో V two zero seven A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం. V two zero seven A జిల్లా మొదటి కార్యవర్గ సమావేశం మార్కాపురం పట్టణంలో టీటీడీ కళ్యాణ మండపంలో ఆదివారం జిల్లా గవర్నర్ గంగిశెట్టి కిరణ్ కుమార్ గారి అధ్యక్షతన మొదటి క్యాబినెట్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసిన దర్శి శ్రీనివాసులు గుప్తా విచ్చేశారు. VASAVI CLUBs International నిర్వహిస్తున్న కార్యక్రమాలు, జిల్లాలో నాయకుల బాధ్యతలు, రాబోయే కార్యక్రమాల గురించి ముఖ్య అతిథి తెలిపారు. జిల్లా ఈసీ ఆఫీసర్స్ గోళ్ల వరలక్ష్మి సహకారంతో ముఖ్య అతిథి దర్శి శ్రీనివాస్ చేతుల గుప్తా చేతుల మీదుగా పేద ARYA VYSYA విద్యార్థి టంగుటూరి కీర్తనకు నలభై వేల రూపాయలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఈసీ ఆఫీసర్స్, క్యాబినెట్ టీం, జిల్లా ఆఫీసర్స్, రీజన్ చైర్పర్సన్స్, రీజన్ సెక్రటరీ, అన్ని క్లబ్స్ అధ్యక్షులు, సెక్రటరీలు, ట్రెజరర్లు, ఇతర వాసవియన్లు అందరూ పాల్గొన్నారు. V two one seven A జిల్లా గుంటూరులో వంద రోజులకు చేరిన మజ్జిగ పంపిణీ. VASAVI CLUB గుంటూరు ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం వంద రోజులకు చేరింది. ఇందులో భాగంగా తొంభై ఆరవ రోజు స్థానిక ఏటుకూరు రోడ్డులో గల శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రీ కోటా సాంబశివరావు వంద లీటర్ల మజ్జిగ పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు రాయవరపు అశోక్ కుమార్, ప్రధాన కార్యదర్శి కూనిశెట్టి చంద్రశేఖరరావు, VASAVI CLUB అంతర్జాతీయ ఉపాధ్యక్షులు శ్రీ కనుమర్లపూడి శ్రీనివాసరావు, జిల్లా గవర్నర్ పులికొండ శ్రీనివాసరావు, బొలిశెట్టి వెంకటేశ్వరరావు, మున్నులూరి గౌరీశంకర్, బొలిశెట్టి బాపారావు, మున్నులూరి రాధాకృష్ణ, పులికొండ ప్రమీల, మహిళా క్లబ్ అధ్యక్షురాలు రాయవరపు అనురాధ, ప్రధాన కార్యదర్శి కూనిశెట్టి విజయలక్ష్మి, మజ్జిగ చలివేంద్రం కమిటీ చైర్మన్ గుండా మణిశేఖరరావు, దివ్యల కోటేశ్వరరావు ఇంకా సభ్యులు పాల్గొన్నారు. ద్వారపూడి క్లబ్ దివంగత సభ్యుని కుటుంబానికి మహాప్రస్థానం సహాయం. ఈ సంవత్సరం ప్రవేశపెట్టిన మహాప్రస్థాన కార్యక్రమం ద్వారా V two one five A జిల్లా ద్వారపూడి గ్రామంలో వాసవి క్లబ్లో సభ్యత్వం ఉన్న బొలిశెట్టి వెంకట బాబురాజు అకాల మరణం పొందిన సందర్భంగా జిల్లా గవర్నర్ ఎండు రాఘవకుమారికి ఈ విషయాన్ని తెలియజేశారు. దివంగత సభ్యునికి భార్య, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారని, వారికి ఏ విధమైన ఆధారం లేదని స్థానిక క్లబ్ సభ్యులు తెలిపారు. ఈ కుటుంబం గురించి పూర్తిగా పరిశీలన చేసుకుని నిజమేనని నిర్ధారించి ఆ తరువాత VCI దాత ఈ కార్యక్రమం చైర్మన్ సెంథిల్ కుమార్ సహకారంతో ఇరవై ఐదు వేలు పంపింది. ఈ మేరకు జిల్లా గవర్నర్ ద్వారపూడి ఇతర ఆఫీసర్స్తో కలిసి వచ్చి దివంగత సభ్యుని కుటుంబానికి ఆర్థిక సహాయం స్వయంగా అందజేశారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.